డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన హత్యాకాండను ఖండిస్తూ సిఐటియు ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. కేంద్రం ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలించాలని, సైనికులు పోస్టులు భర్తీ చేసి సైన్యాన్ని మరింత బలోపేతం చేయాలని, అమాయకుల మృతికి కారకులైన వారికి గట్టిగా బుద్ధి చెప్పాలని డిమాండ్ చేశారు. నగర పంచాయతీ కార్యాలయం నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు, సిపిఎం, కేవీపీఎస్ సంఘాల నాయకులు, కార్యకర్తలు, నగర పంచాయతీ కాంట్రాక్టు ఉద్యోగులు పాల్గొన్నారు.
ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం నశించాలి, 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 వాదం నశించాలి, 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 నశించాలి. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం నశించాలి, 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 నశించాలి. We want justice. నశించాలి, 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 నశించాలి. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం. We want justice. We want justice. We want justice. We want justice. నశించాలి, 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 నశించాలి. ఉగ్రవాదం, ఉగ్రవాదం. We want justice. We want justice. We want justice.
ఖండించండి జమ్మూ కాశ్మీర్ టూరిస్టు మీద జరిగిన ఉగ్రవాదాన్ని. ఖండించాలి జమ్మూ కాశ్మీర్ టూరిస్టు మీద జరిగిన ఉగ్రవాదాన్ని. కాపాడుకుందాం భారతదేశాన్ని, కాపాడుకుందాం భారతదేశాన్ని, కాపాడుకుందాం లౌకికవాదాన్ని.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
We want We want ఖండించండి జమ్మూ కాశ్మీర్లో టూరిస్టులపై జరిగిన ఉగ్రవాదాన్ని.
Justice. Justice. ఖండించాలి, ఖండించాలి.
ఖండించాలి జమ్మూ కాశ్మీర్లో టూరిస్టులపై జరిగిన ఉగ్రవాదాన్ని. We want సోదరులారా, దేశవ్యాప్తంగా జమ్మూ కాశ్మీర్లో టూరిస్టుపై పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇరవై ఎనిమిది మందిని బలి తీసుకున్నారు.
Justice.
దానికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన చేస్తా ఉన్నాం. ఈరోజు ముమ్మిడివరం మండలంలో కూడా మనం ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. దీనికి కారకులు ఎవరు? ఈరోజు దేశాన్ని భద్రంగా చూడవలసిన బాధ్యత ఈ దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులకి బాధ్యత ఉండాలి. మరి ఆర్మీలో లక్ష ఎనభై వేల పోస్టులు ఖాళీ అయిపోతే దాన్ని రీ రిక్రూట్మెంట్ చేయకుండా ఖాళీ పోస్టులు పెట్టారు. మన లక్ష ఎనభై వేల మంది ఆర్మీలో లేకుండా ఉంటే ఈరోజు దేశాన్ని ఏ విధంగా మనం కాపాడుకోగలమని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము అడిగి అడగదలుచుకున్నా ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఇటువంటి తండ్రులలో సంఘటనని మనం ఖండిస్తూ ఉన్నాం. మరి ఇటువంటి మరోసారి జరగకుండా, మరి ప్రాణాలు పోకుండా ఈ దేశ రక్షణ.